Nageswar గారు, ఇప్పుడు అల్టిమేట్గా ఇంత విశ్లేషణ తర్వాత బీజేపీ క్రమేపీ పెరుగుతూనే ఉంది దేశవ్యాప్తంగా, జాతీయ స్థాయిలో. కాంగ్రెస్ కూడా అంటే అల్టిమేట్గా సీట్లు పెరుగుతాయి, ఓటింగ్ షేర్ పెరుగుతుంది, ఆపు అలాగే పెరుగుతుంది. కానీ దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో బలహీనపడే పార్టీలు అంటే ఇంకా కమ్యూనిస్ట్ పార్టీలైనా ఏమనుకోవచ్చు?
బలహీన పడకపోవచ్చు, వాళ్ళ బలం పెద్దగా లేదు కనుక.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకునే 3 సీట్లు, ఇంకేం బలహీన పడతారు? ఇప్పుడు నా సిపిఎంకునే 3 సీట్లు నాకు గుర్తున్నంత వరకు. కేరళలో అలప్పుజ ఒక సీటు, తమిళనాడులో 2 సీట్లు వచ్చాయి. బెంగాల్లో రాలేదు.
అంటే సీట్ల సంఖ్య okay, but voting share కూడా తగ్గిపోతే ప్రమాదకరం కదా.
బెంగాల్లో even ఓట్లలో కూడా రాలే. మీకు బెంగాల్లో ఒక్క 42 సీట్లు, ఒక్క సీట్లో కూడా సెకండ్ పొజిషన్ లేదు. మీకు ఈసారి కూడా బహుశా అలాగే ఉన్నది. తమిళనాడులో డిఎంకే అనుకూల కూటమి ఉంది కనుక అక్కడ 2 సీట్లు గెలిస్తే గెలిచే అవకాశం ఉంది.
ఓకే.
కేరళలో మరి ఒకటే ఉంది కనుక అది 0 కావచ్చు, 1 కావచ్చు, 3 కావచ్చు, 4 కావచ్చు. సో ఆ పాసిబిలిటీ ఉంది. రాజస్థాన్లో కూడా ఒక సీట్ సికార్ సీట్లో గట్టి పోటీ ఇస్తుంది సిపిఎం.
ఓకే.
సో అక్కడ మీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని పోటీ చేస్తుంది ఈస్టర్న్ రాజస్థాన్లో. ఆ బెల్ట్ మొత్తం నీకు కొంత అనుకూలంగా కాంగ్రెస్ ఆడ సికార్లో చాలా బలమైన రైతు ఉద్యమాలు కూడా నడిపారు. అందువల్ల లెఫ్ట్ ఓట్లు సీట్లులో పెద్ద మార్పు ఉండకపోవచ్చు. అయితే మీరు అన్నట్లు డెఫినెట్గా బీజేపీ అధికారం వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఓడినా వాళ్ళు 295 వస్తే చెప్పలేం, కానీ ఆ ఫిగర్ ఎక్కడికి వెళ్ళి తెచ్చా నాకు తెలియదు, ఎగ్జాక్ట్లీ 295 చెప్తున్నారు.
ఓకే. అవును.
But that will let us see. మనకు అన్నీ మనకే తెలుసు అనుకోవాల్సిన అవసరం లేదు కదా. Let us give benefit of doubt to India కూటమి ఆల్సో. వాళ్ళ లెక్కలు కూడా నిజమేమో మనకు తెలియదుగా, చూద్దాం కొన్ని గంటల్లో తేలిపోగా మనం ఎందుకు ఊహించాలి.
ఓకే. Right.
So but let us give them benefit of doubt. కాకపోతే మాత్రం డెఫినెట్గా కాంగ్రెస్ పెరుగుతుంది, కాంగ్రెస్ మిత్రపక్షాల బలం కూడా పెరుగుతుంది, ఎంతవరకు షూర్. మీరు అన్నట్టు లెఫ్ట్ బలం పెరగకపోవచ్చు, ఎందుకంటే 2004 20 ఏళ్ల క్రితం వెనక్కిపోతే మీకు 60కి పైగా సీట్లు లెఫ్ట్, యూపీఏ ప్రభుత్వం లెఫ్ట్ మద్దతుతో నిలబడింది.
అవును.
So it's a very serious question కదా, ఇంట్రాస్పెక్షన్కు లీడర్షిప్ ఆలోచించాలి కదా. ఎందుకంటే కమ్యూనిస్టులు చాలా శాస్త్రీయంగా ఆలోచిస్తారని పేరు. భారతదేశ రాజకీయాల్లో త్యాగానికి అర్థం చెప్పింది కమ్యూనిస్టులు, అనుమానం లేదు. ఇప్పటికి కూడా దేశంలో ఉన్న అన్ని పార్టీల్లో చూస్తే కమ్యూనిస్ట్ నాయకుల్లో కూడా లోపాలు ఉండొచ్చు, తప్పని కాదు.
ఓకే.
బట్ రిలేటివ్లీ అన్ని పార్టీలు ఒప్పుకుంటాయి కమ్యూనిస్టు నాయకుల్లో ఉన్నంత నిజాయితీ మిగతా పార్టీలు తక్కువ. కమ్యూనిస్టు శ్రేణులు అయితే నేను దగ్గరగా చూశాను, 10,000 15,000 తీసుకొని ఓల్డ్ టైమర్లుగా జీవితం అంతా పనిచేస్తారు పాపం.
ఓకే.
జస్ట్ 10-15 వేలు ఓల్డ్ టైమర్ అలవెన్స్. ఓ లేదు ఒక ఇద్దరు పిల్లలు ఉంటే ఇంకో 2,000, వృద్ధ తల్లిదండ్రులు ఉంటే ఇంకో 3,000, ఆ లెవెల్లో పనిచేస్తారు కమిట్మెంట్తో. ఈ కాలంలో ఇంత మెటీరియల్ ప్రపంచం ఉన్న కాలంలో 10-15 వేల ఓల్డ్ టైమర్ అలవెన్స్తో పనిచేసి పార్టీ కొరకు, అది కూడా రిజల్ట్ లేకపోయినా పవర్కు వస్తామన్న ఆశ లేకపోయినా మామూలు విషయం కాదు కదా.
అవును.
సో నాకు ఇది వేరే వాళ్ళు చెప్పడం కాదు, నేను సయాన్ని చూశాను కదా, నేనే కాదు రామ్ మాధవ్ చెప్పాను నాకు ఇంటర్వ్యూకు, నేను వీకెండ్ విత్ నాగేశ్వర్ ప్రోగ్రాంలో రామ్ మాధవ్ నాకు ఉదాహరణ చెప్పాడు.
ఓకే.
మీకు త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సర్కార్, త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సర్కార్ సతీమణి, ఆమె గవర్నమెంట్ ఎంప్లాయ్, బస్సులో పోతూ ఉద్యోగం చేస్తుంది.
ఓకే.
ఆమె భక్తురాలు, కమ్యూనిస్ట్ నాయకుడు కావచ్చు భర్త. సో ఆమె గుడికి రిక్షాలో పోతుంది.
ఓకే.
అసలు రిక్షాలో ఒక ముఖ్యమంత్రి భార్య పోయేంత సింప్లిసిటీ. ఇది కమ్యూనిస్టులు చెప్తే మనం ఏవో వాళ్ళు చెప్పుకున్నారు. నాకు రామ్మాధవ్ చెప్పాడు. సో ఆయన రామ్మాధవ్ నార్త్ ఈస్ట్ ఇన్ఛార్జ్ ఉన్నాడు కదా, ఈశాన్య రాష్ట్రాల ఇన్ఛార్జ్ ఉండే.
అవును.
తర్వాత మీకు మాణిక్ సర్కారు ప్రతిపక్ష నాయకుడు అయ్యాక, ఓడిపోయాక గవర్నమెంట్కి ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు, నాకు బ్యాక్ పెయిన్ ఉంది సివియర్గా, దయచేసి నాకు ఒక ఇన్నోవా ఇప్పియండి అని. అపోజిషన్ లీడర్కు గవర్నమెంట్ వెహికల్ ఉంటుంది, ఆయన క్యాబినెట్ ర్యాంక్ కదా, ఇన్నోవా అడిగాడు.
అవును.
ఇన్నోవా అడిగినందుకు త్రిపురలో ఆయన పైన విపరీతంగా కాంగ్రెస్ బీజేపీలు దుమ్మెత్తిపోశారు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డాడు కమ్యూనిస్టులు, ఇన్నోవాలు కావాలన్నట అని. మన దగ్గర వార్డు మెంబర్లకు ఉంటుంది ఇన్నోవాలు, గ్రామంలో సర్పంచ్కు వార్డు మెంబర్కి ఇన్నోవా ఉంటుంది.
అవును. అవును.
అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి అనేక సంవత్సరాలు, ఒక్కసారి కాదు, 2 సార్లు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అడిగింది అంటే ఇన్నోవా.
అవును. అవును.
మన దగ్గర సర్పంచ్లో ఫార్చునర్లు ఉంటాయి.
రైట్ నాగేశ్వర్ గారు.
సో అందువల్ల కమ్యూనిస్టులు డెఫినెట్గా they have to rethink, ఎక్కడ పొరపాటు జరిగింది అనేది మాత్రం they have to do serious introspection.
అవును. Right.